నేను ఒకటే సూటి ప్రశ్నిస్తున్నా, వర్షాలు బాగా పడిన సందర్భంలో ఈ మూడు బ్యారేజీలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఉపయోగించలేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా బాగా వర్షాలు పడ్డప్పుడు ఈ మూడు బ్యారేజీలు ఉపయోగించలేదు, పంపులు ఆన్ చేయలేదు. ఎప్పుడంటే కరువు కాలం ఒకటి, వర్షాలు తక్కువగా పడ్డప్పుడు ఒకటి, మూడో ముచ్చట ఏంటంటే రబీ అంటే యాసంగికి నీళ్లు తగ్గుతాయి, చెరువులలో కుంటలలో బోరుబావిలో తగ్గినప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మాసాలలో మరి గోదావరి ప్రాణహిత ప్రవహిస్తుంది కాబట్టి ఇంతో దాన్ని లిఫ్ట్ చేసి మళ్ళీ నింపి మళ్ళీ పంటలో పండే విధంగా స్టెబిలైజ్ చేయాలని చెప్పి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ముఖ్య ఉద్దేశం. బాగా వర్షాలు పడినప్పుడు కేసీఆర్ కూడా ఆన్ చేయలేదు మోటార్లు, మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేయలేదు, చరిత్ర అది. ఈ ప్రాజెక్టు ఉద్దేశం ఏంది? మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల కింద ఉంటాయి, మీద ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేనప్పుడు, లేకపోతే గోదావరి మహారాష్ట్ర నుండి ఎక్కువ ప్రవాహం రానప్పుడు కింద ఉన్నటువంటి ప్రాణహిత నీళ్లు పోయేదాన్ని లిఫ్ట్ ఇరిగేషనే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ముఖ్య ఉద్దేశం. మరి అది కూడా అవగాహన లేదు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, వర్షాలు బాగుపడ్డప్పుడు కేసీఆర్ కూడా దాన్ని ఉపయోగించలేదు. ఈ ప్రాజెక్ట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంది? తెలంగాణ డెక్కన్ పీఠభూమి ఎత్తైన ప్రాంతంలో ఉన్నది తెలంగాణ ప్రాంతం మొత్తము. గోదావరి నది అది ప్రవహించేది చాలా మీన్ సీ లెవెల్కి లోయర్ లెవెల్లో ప్రవహిస్తుంది. దాన్ని లిఫ్ట్ చేయడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం. ఎల్లంపల్లి నుండి మిడ్ మానేర్కి మొన్న మీరు లిఫ్ట్లు ఆన్ చేయలేదు, వర్షాలు లేటుగా పడ్డప్పుడు జూన్ జూలైలో లిఫ్ట్లు పెట్టలేదు, మోటార్లకి వెళ్ళి నీళ్లు చూపించలేదా టీవీ ఛానళ్ళు? తర్వాత వర్షాలు పడ్డాయి, మీరు కూడా ఆన్ చేసిండ్రు ఎల్లంపల్లి నుండి మిడ్ మానేర్కి, కానీ వర్షాలు తర్వాత పడ్డాయి, ఆఫ్ చేస్తాం. అసలు ముఖ్యమైన విషయం నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇలా రైతుకు ధైర్యం ఇచ్చింది ఎవరు? గత ప్రభుత్వం, తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారు. తెలంగాణ సాధించిన తర్వాత తన దృష్టి మొత్తం కూడా తెలంగాణ రైతులకి విశ్వాసం కల్పించాలి, నేను వ్యవసాయం చేసి బతకాలి, నేను పంట పండించాలి అని ఆ విధంగా పని చేసే విధంగా ధైర్యాన్ని ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం, గులాబీ జెండా. ఇలా నిన్న మీరు సంతోషపడ్డారు, అబ్బా ఇన్ని మెట్రిక్ టన్నుల ధాన్యం పండిందని. మరి మీరు తట్టెడు మట్టి కూడా ఎక్కడ తీయలేదు కదా.
తట్టెడు మట్టి తీసారా మీరు ఎక్కడన్నా? ఒక్క మెగావాట్ కరెంటు ఉత్పత్తి చేసిరా మీరు ఈ ఏడాది లోపట? చేయలేదు. మరి పంటలు ఎట్లా పండినాయి? మీ పాత్ర లేకుండానే పండింది కదా ఈ పంట. మీరు ఎందుకు సంతోషపడుతున్నారో నాకు అర్థం కాలేదు. సంతోషం ఎప్పుడు పడాలి? నేను ఇది సాధించిన, నువ్వు ఇట్లా వచ్చిందని సంతోషపడాలి. యాజ్ ముఖ్యమంత్రిగా సంతోషపడండి, తెలంగాణ బిడ్డలు ఇంత మంచి పంట పండించిందని. అది మీ ఖాతాలో వేసుకున్నట్టు సంతోషపడడం కరెక్ట్ కాదు.